హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to devotional life.
ఈరోజు మనం రామాయణం గురించి మాట్లాడుకుందామండి. రామాయణాన్ని Valmiki రచించారు. రామాయణాన్ని ఏడు ఖండాలుగా విభజించారండి. అందులో మొదటిది బాలకాండం అండి. దీనిలోని రాముడి యొక్క బాల్యము అండ్ జననము మరియు వారి యొక్క చదువు గురించి మనం తెలుసుకుంటాం. బాలకాండ. పూర్వకాలంలో కోశల అనే గొప్ప రాజ్యం ఉండేది. ఆ దేశ రాజధాని అయిన అయోధ్యని మనువు తన సంకల్ప బలంతో నిర్మించాడు. తొమ్మిది కిలోమీటర్ల ఆ నగరంలో మధ్య రాజప్రసాదంలో దశరథ మహారాజు నివాసం ఉండేవారు. ఆ నగరంలో రోడ్లన్నీ విశాలంగా ఎప్పుడూ సుగంధ ధూపములతో ఉండేవి. ధాన్యం, చెరుకు వంటి పంటలు బాగా పండేవి. అయోధ్య నగరంలో అందరూ సంతోషంగా ఉండేవారు. అందరూ ధర్మం తెలిసిన వాళ్ళు. ఎవరికి ఉన్నదాంతో వాళ్ళు తృప్తిగా ఉండేవారు. ఆ రాజ్యంలో లేనివారికి దానం చేస్తూ ప్రజలు సత్యం మాత్రమే పలికేవారు. ఆవులు, గుర్రాలు, ఏనుగులతో ఆ నగరం శోభిల్లేది. దశరథ మహారాజుకి ఎనిమిది ప్రధాన మంత్రులు ఎప్పుడూ సహాయం చేసేవారు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంతుడు, వశిష్ఠుడు, వామదేవుడు ఎల్లప్పుడూ దశరథ మహారాజుకు సలహాలు ఇచ్చే ఋత్విక్కులు. ఇతర మంత్రులు కూడా ఉండేవారు. వారు అపారమైన విద్య కలిగిన వారు, పని చేయడం తెలిసిన వాళ్ళు, ఇంద్రియముల మీద నిగ్రహించిన వాళ్ళు, శ్రీమంతులు, శాస్త్రం తెలిసిన వారు, సావధాన చిత్తం కలిగిన వారు. ఆ కోసల దేశంలో పరభార్య మీద వ్యామోహం ఉన్న వ్యక్తి ఒక్కడు కూడా లేడు. ఇలా ఉన్న ఆ దశరథ మహారాజుకి ఒక బాధ ఉండేది. వంశోద్ధారకుడైన పుత్రుడు లేడనే బాధ ఉండేది. ఆయనకి అప్పటికి అరవై వేల సంవత్సరాలు నిండిపోయాయి. ఆయనకి అశ్వమేధ యాగం చెయ్యాలనే ఆలోచన వచ్చి వెంటనే సుమంత్రుని పిలిచి ఋత్విక్కులైన వశిష్ఠుడు, వామదేవుడు మరియు ఇతర పురోహితులను పిలవమని చెప్పారు. అందరికీ తన ఆలోచన చెప్పాడు. అందరూ సరే అన్నారు. అశ్వమేధ యాగానికి కావలసిన అన్నీ తెప్పించి సరయూ నదికి ఉత్తర తీరంలో యాగమండపం నిర్మించారు. దశరథ మహారాజు దక్షుల నాయకుడు. ఆయనకి మూడు వందల పైగా భార్యలు ఉన్నారు. కానీ పత్నులు మాత్రం కౌశల్య, సుమిత్ర, కైకేయి. తన యాగం మొదలు పెడుతున్నాడు. తన పత్నులను దీక్ష స్వీకరించమన్నాడు. అంతఃపురంలోకి వెళుతున్న దశరథ మహారాజుతో సుమంత్రుడు ఇలా అన్నాడు. పూర్వకాలంలో ఒకసారి సనత్కుమారుడు ఋషులకు ఇలా చెప్పాడు. ఇక్ష్వాకుల వంశంలో జన్మించిన దశరథ మహారాజుకి కుమారులు లేక అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగం వల్ల అతనికి నలుగురు కుమారులు కలుగుతారు.
కానీ అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగం కూడా చేయాలి. ఈ రెండు యాగాలను చేయగలిగిన వారు ఋష్యశృంగుడు. ఆయన యాగాలను చేస్తేనే సంతానం కలుగునని సనత్కుమారుడు చెప్తుంటే విన్నాను అని సుమంత్రుడు దశరథ మహారాజుతో అన్నాడు. ఆ ఋష్యశృంగుడు పక్కన ఉన్న అంగదేశంలో ఉన్నాడు కాబట్టి మీరు వెళ్ళి ఆయనను తీసుకొని రండి అంటారు. అప్పుడు దశరథ మహారాజు నాకు ఆ ఋష్యశృంగుడి గురించి వివరంగా చెప్పు అంటే సుమంత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో విభిన్నక మహర్షి చాలా కాలం తపస్సు చేసి స్నానం చేయుటకు ఒక సరస్సు దగ్గరకు వెళ్ళగా అక్కడ విహరిస్తున్న ఊర్వశిని చూసేసరికి రేతుస్థానం నుండి కదిలిన వీర్య సరోవరంలో పడింది. ఆ వీర్యం నుండి ఒక జింక తాగి గర్భం దాల్చి శిరస్సు మీద కొమ్ముతో ఉన్న మగ శిశువుకు జన్మనిచ్చింది. అలా శిరస్సు మీద కొమ్ముతో పుట్టాడు కాబట్టి ఆయనకి ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు. ఆ విభిన్నక మహర్షి ఋష్యశృంగుడికి సమస్త వేదాలు, శాస్త్రాలు, యజ్ఞయాగాదులు అన్నీ నేర్పించాడు. కానీ ఆ ఋష్యశృంగుడికి లోకం తెలియకుండా పెంచాడు. ఎప్పుడూ ఆ ఆశ్రమంలోనే తండ్రి పక్కనే ఉండేవాడు. ఆ అంగరాజ్యాన్ని పరిపాలించే రోమపాదుడు ధర్మం తప్పడం వల్ల ఆ రాజ్యంలో వర్షాలు పడడం మానేశాయి. దేశంలో క్షామం వచ్చింది. ఋష్యశృంగుడు కానీ మన దేశంలో అడుగు పెడితే వర్షాలు తప్పక కురుస్తాయని కొందరు మహర్షులు అన్నారు. వెంటనే తమ మంత్రుల్ని పిలిచి ఈ విషయం చెప్తే, ఋష్యశృంగుడిని తీసుకురావడం మా వల్ల కాదు. ఏం కోరికలు లేనివాడు మన రాజ్యానికి ఎలా వస్తాడు? ఎంతైనా మంత్రులు కదా ఒక మాట అన్నారు. ఋష్యశృంగుడికి ఇంద్రియాలు, మనసు ఉంటాయి కాబట్టి అందంగా అలంకరించుకున్న కొంతమంది వేశ్యలను పంపిస్తే విభిన్నకుడు లేని సమయంలో వీళ్ళు ఆ ఋష్యశృంగుని మనసు ఆకర్షించి ప్రలోభ పెడతారు. అప్పుడు ఆయనే వాళ్ళ వెంట వస్తాడు అని మంత్రులు సలహా ఇచ్చారు. ఆ వేశ్యలకి విభిన్నకుడి మీద ఉన్న భయం వల్ల వారు ఆశ్రమానికి దూరంగా ఉండి పాటలు పాడడం, నాట్యం చేయడం మొదలుపెట్టారు. ఒకరోజు విభిన్నకుడు లేని సమయంలో గానం విన్న ఋష్యశృంగుడు ఆ గానం వస్తున్న వైపుకు వెళ్ళాడు. అక్కడున్న ఆ వేశ్యలను చూసి వారు కూడా పురుషులే అనుకొని, మహాపురుషులారా, మీరు మా ఆశ్రమానికి రండి, మిమ్మల్ని పూజిస్తారు అన్నాడు. అందరూ విభిన్నుడి ఆశ్రమానికి వెళ్ళారు. తర్వాత ఆ వేశ్యల ఆశ్రమం నుండి వెళ్ళిపోతూ ఆ ఋష్యశృంగుడిని గట్టిగా కౌగిలించుకొని వెళ్ళిపోయారు. మరునాడు ఆ ఋష్యశృంగుడికి మనసులో దిగాలుగా అనిపించి ఆ వేశ్యలను చూడాలనిపించి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఈసారి వారు ఆయన్ని కొంచెం దూరంలో ఉన్న తమ ఆశ్రమానికి రమ్మన్నారు. సరే అని అందరూ బదు బయలుదేరారు.
ఆయన అలా అంగదేశంలో అడుగుపెట్టగానే ఆకాశం నుండి బ్రహ్మాండమైన వర్షం కురిసింది. వెంటనే రోమపాదుడు ఋష్యశృంగానికి నమస్కరించి ప్రార్థించి అంతఃపురానికి తీసుకెళ్లి తన కుమార్తె అయిన శాంతని ఇచ్చి వివాహం జరిపించారు. కాబట్టి దశరథ మహారాజు ఆ ఋష్యశృంగుని పిలవడానికి అంగదేశానికి స్వయంగా వెళ్ళాడు. అక్కడ ఎనిమిది రోజులు ఉన్నాక వెళ్ళిపోతూ దశరథ మహారాజు రోమపాదుడితో ఇలా అన్నాడు. మా ఇంట్లో ఒక ముఖ్యమైన కార్యం ఉంది కనుక నీ కూతుర్ని అల్లుడిని కూడా నాతో పంపించవలసిందిగా కోరాడు. రోమపాదుడు ఆనందంగా పంపించాడు. దశరథుడు చాలా సంతోషించి వాళ్ళని అయోధ్యకు తీసుకువెళ్లారు. అలా కొంతకాలం గడిచాక ఒకరోజు దశరథ మహారాజుకి ఋష్యశృంగుడి దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను సంతానహీనుణ్ణి. నాకు చాలా దిగులుగా ఉంది. నాకు సంతానం కలగకుండా ఏ పాపం ప్రతిబంధకంగా నిలబడిందో ఆ పాపాన్ని పరిహరించుకోవడానికి వేదం చేత నిర్ణయింపబడిన అశ్వమేధ యాగాన్ని మీరు నాతో చేయించాలి అని పాదములు పట్టి ప్రార్థించాడు. అప్పుడు ఋష్యశృంగుడు ఇలా అన్నాడు. యాగం చెయ్యాలనే ధార్మికమైన బుద్ధి నీకు ఎప్పుడైతే కలిగిందో ఆనాడే నీకు మంచి జరగడం మొదలయ్యింది. కావున నీకు శూరులు, లోకం చేత కీర్తింపబడే నలుగురు కుమారులు కలుగుతారని ఆశీర్వదించాడు. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి నాడు యాగాశ్వాన్ని తీసుకొని వచ్చి ఒక స్తంభానికి కట్టి దానికి ప్రోక్షణ, స్నాపన, విమోచన చేశారు. ఇంకా కొన్ని ఇతరమైన క్రతువులు చేశాక ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టారు. అది అలా పన్నెండు నెలలు తిరుగుతుంది. దాని వెనకాల మహాపౌరుడైన వారు వెళ్తారు. ఆ అశ్వం తిరిగి వచ్చేలోపు అంటే ఫాల్గుణ మాసంలో వచ్చే అమావాస్యకి రాజయాగశాల ప్రవేశం చేయాలి. కాబట్టి దశరథ మహారాజు ఋష్యశృంగుడిని వశిష్ఠుడిని పిలిచి యాగం ప్రారంభించాల్సిందిగా కోరాడు. ఆ యాగానికి ఇతర దేశాల నుండి రాజులను, ప్రజలను, జానపదులను, వేదబ్రాహ్మణులను, విద్వాంసులను ఆహ్వానించాడు. వచ్చిన వారందరికీ భోజనాలు పెట్టారు. పల్లెటూర్ల నుండి వచ్చిన వాళ్ళని అశ్రద్ధగా చూడకండి. భోజనాలు పెట్టేటప్పుడు అందరికీ శ్రద్ధగా వడ్డించండి అని వశిష్ఠుడు చెప్పాడు. పది మంది భోజనం చేసేటప్పుడు కొంతమందికి కామ క్రోధ లోనై అనరాని మాటలు మాట్లాడితే మీరు నవ్వి వచ్చేయండి. భోజనం చేయుటకు కూర్చున్న వారంతా అతిథి రూపంలో ఉన్న సాక్షాత్తు భగవంతుడు కాబట్టి మర్యాదలకు ఎటువంటి లోటు రాకూడదు అని వశిష్ఠుడు ఆజ్ఞాపించాడు. అలాగే జనక మహారాజు, కాశీరాజు, రోమపాదరాజు కైకేయి రాజును పిలవడానికి ఎవరినో కాకుండా స్వయంగా మంత్రులనే వెళ్ళమని చెప్పి అందరికీ విడిది ఏర్పాటు చేయండి అని ఆదేశించాడు. అలా వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడుతున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళలో వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, స్త్రీలు, చిన్నపిల్లలు ఉన్నారు.
భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళంతా ఆహా, భోజనాలు ఏమి రుచిగా ఉన్నాయి అని అంటున్నారు. ఇంత రుచికరమైన భోజనాలు మళ్ళీ ఎప్పుడు తింటామో అని అనుకుంటున్నారు. దశరథ మహారాజు వారందరినీ చూసి ఇంకా తినండి అని వచ్చిన వాళ్ళందరికీ ధనము, వస్త్రాలు దానం చేశాడు. దశరథుడు వచ్చిన వాళ్ళందరికీ నీ కోరికలు తీరి నీకు సుపుత్రులు కలిగి నీ వంశం ఆ చంద్రతారకంగా వర్ధిల్లుతుందని ఆశీర్వదించి వెళ్ళారు. ఆ యాగశాలను చాలా అద్భుతంగా నిర్మించారు. ఆ యాగశాలలో ఇరవై ఒకటి యావస్తంభాలను పాతారు. మారేడు కర్రలతో చేసినవి ఆరు, మోదుగ కర్రలతో చేసినవి ఆరు, చండ్ర కర్రలతో చేసినవి ఆరు, దేవదారు కర్రలతో చేసినవి రెండు, శ్లేష్మాక కర్రతో చేసినది ఒకటి ఉంది. దశరథుడు శుక్ల యజుర్వేదానికి చెందినవాడు కనుక దానికి అనుగుణంగా యాగశాలను నిర్మించారు. ఎంతో శాస్త్రయుక్తంగా ఆ యాగం జరుగుతుంది. చివర్లో ఆ యాగశ్వాన్ని తెచ్చి యూపస్తంభానికి కట్టారు. పట్టమహిషి అయిన కౌసల్య మూడు కత్తులతో ఆ యాగశ్వాన్ని వధించింది. ఆ రోజు రాత్రి కౌసల్య ఆ గుర్రం పక్కనే పడుకొని ఉండాలి. మరుసటి రోజు ఆ యాగం చేయించిన ఋత్వికులకి రాజు నలుగురు భార్యని దానం చేయాల్సి ఉంటుంది. ఆ ఋత్వికులు ఆ నలుగురు భార్యల్ని తిరిగి రాజుకి ఇచ్చేస్తారు. అప్పుడు ఆ రాజు భార్యలను తీసుకొని వారికి ధనం దానం చేస్తారు. ఇప్పుడు ఆ గుర్రం శరీరంలో నుండి బొడ్డు కింద ఉన్న కొవ్వు భాగాన్ని ఆ మంటలో వేస్తారు. అది అగ్నిలో కాలుతున్నప్పుడు వచ్చే పొగని రాజు పీల్చాలి. దీన్నే అశ్వమేధ యాగం అంటారు. అలా పీలిస్తే తనకి సంతానం కలగకుండా ఏ పాపం అడ్డుతుందో ఆ పాపం పోతుంది. చివరగా ఆ గుర్రం మిగతా భాగాలని ఆ హోమంలో వేస్తారు. దశరథ మహారాజు తన రాజ్యాన్ని అశ్వమేధ యాగం చేయించిన ఋత్వికులకి దానం చేస్తాడు. ఈ దానం స్వీకరించలేం అని తిరిగి రాజ్యాన్ని రాజుకి ఇస్తారు. దక్షిణ లేని యాగం జరగకూడదు అని ఆ ఋత్వికులకి పది లక్షల గోవుల్ని, వంద కోట్ల బంగారు నాణాలని, నాలుగు వందల కోట్ల వెండి నాణాలని దానం చేస్తారు. అక్కడికి వచ్చిన మిగతా బ్రాహ్మణులందరికీ ఒక కోటి బంగారు నాణాలని దానం చేశాడు. ఋష్యశృంగ మహర్షి లేచి, ఓ రాజా, నీకు సంతానం కలుగుట కోసం నేను అధ్వర వేదంలో చెప్పబడిన ఒక బ్రహ్మాండమైన ఇష్టిని చేయిస్తాను. అది పుత్రకామిష్టి యాగం అని ప్రారంభించాడు. ఆ ఇష్టి జరుగుతున్నప్పుడు అందరూ తమ భాగాలను పుచ్చుకోవడానికి దేవతలు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు మొదలైన వారు అందరూ వచ్చి నిలబడ్డారు. అప్పుడు బ్రహ్మగారు కూడా అక్కడికి వచ్చారు. అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, పితామహ, మీరు ఆ రావణుడి తపస్సుకు మెచ్చి ఆయనకు అనేక వరాలు ఇచ్చారు.
మీరు ఇచ్చిన వరాల వల్ల గర్వం పొందినవాడు ఈరోజు సృష్టి ధర్మాన్ని ఉల్లంఘిస్తున్నాడు. ఎక్కడా యాగాలు జరగనివ్వడం లేదు. ఋషులను హింసిస్తున్నాడు. ఇన్ని బాధలు పడుతున్న మాకు వాడిని సంహరించే మార్గం చెప్పవలసింది అని దేవతలు బ్రహ్మదేవుణ్ణి కోరారు. అప్పుడు ఆయన, నేను వాడి అకృత్యాలు వింటున్నాను. వాడు తపస్సుతో నన్ను మెప్పించి రాక్షసుల చేత, దేవతల చేత, యక్షుల చేత, గంధర్వ కిన్నెర కింపురుషుల చేత మరణం లేకుండా వరం కోరాడు. కానీ వాడికి మనుషుల మీద ఉన్న చులకన భావం చేత మనుష్య వానరులని అడగలేదు అని అన్నారు. అక్కడున్న అందరూ ఒక మార్గం ఉందని సంతోషించారు. ఆ సమయాన అక్కడికి శ్రీ మహావిష్ణువు ఆ సభ మధ్యలో తనంతట తానుగా వచ్చారు. ఒక్కసారిగా నల్లని మేఘం వస్తే ఎలా ఉంటుందో అంతటి అందమైన రూపంతో, మెడలో వైజయంతి మాలతో, శంఖచక్రగద పద్మములను ధరించిన శ్రీ మహావిష్ణువు ఒక ప్రతిజ్ఞ చేశారు. మీరెవరూ కంగారు పడవద్దు. రావణుడు చేసే అకృత్యాలన్నీ నాకు తెలుసు. వాడిని సంహరించడానికి నేనే మనుష్యుడిగా జన్మించదలిచాను. నన్ను నమ్ముకున్న దేవతలని, ఋషులని క్రూరంగా బాధిస్తున్నాడు. అందుకని వాడిని సంహరించి ఈ భూమండలి మీద పదకొండు వేల సంవత్సరాలు ఉండి ఈ భూమిని పరిపాలన చేస్తాను అని భగవాను అన్నాడు. నేను నలుగురిగా దశరథ మహారాజులకి పుడతాను అని చెప్పారు. పుత్రకామిష్టి యాగం పూర్తవబోతుంది. ఆ యాగంలో నుండి ఒక దివ్య పురుషుడు వచ్చి బంగారు పాయస పాత్రను దశరథ మహారాజుకి ఇచ్చి నన్ను ప్రజాపతి పంపించారు. ఈ పాత్రలో పాయాసాన్ని దేవతలు నిర్మించారు. ఈ పాయాసాన్ని నీ భార్యలు స్వీకరిస్తే సంతానం కలుగుతుంది. ఈ పాయాసాన్ని స్వీకరించడం వల్ల నీ రాజ్యంలో వారు ధనధాన్యాలతో తులతూగుతూ ఆరోగ్యంతో ఉంటారు అని చెప్పి మాయమయ్యాడు. ఆ పాయాసాన్ని ముగ్గురు భార్యలకు ఇచ్చాడు. కొంతకాలానికి దశరథ మహారాజులోని తేజస్సు ఆయన భార్యలలోకి ప్రవేశించి వాళ్ళు గర్భవతులయ్యారు. జగన్నాథుడు సర్వలోకాల చేత నమస్కరింపబడేవాడు పన్నెండు నెలల గర్భవానం చేసి చైత్రమాసంలో నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రం కర్కాట లగ్నంలో రామచంద్రమూర్తి జన్మించారు. అదే సమయంలో కైకేయికి పుష్యమి నక్షత్రం నందు భరతుడు జన్మించారు. తరువాత సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. నలుగురు కుమారులు పుట్టారని తెలిసి కోసల దేశ ప్రజలంతా సంబరాలు జరుపుకున్నారు. అదే సమయంలో బ్రహ్మగారు దేవతలతో శ్రీ మహావిష్ణువు భూలోకంలో రాముడిగా అవతరించారు అని చెప్పారు. రావణ సంహారంలో రాముడికి సహాయం చేయడానికి మీరు మీ అంశలతో కొంతమందిని సృష్టించండి. పార్వతీదేవి శాపం మీ భార్యలకి సంతానం కలగదు. కావున మీతో సమానమైన తేజస్సు, పరాక్రమం కలిగిన వానరుల్ని గంధర్వ, అప్సరస, కిన్నెర స్త్రీలందు కనండి అని చెప్పారు. దేవతలందరూ రామకార్యం కోసం పుట్టడం మన అదృష్టం అని ఆనందపడ్డారు. బ్రహ్మ ఆవులించినప్పుడు ఒక వ్యక్తి క్రింద పడ్డాడు. ఆయనే జాంబవంతుడు. ఇంద్రునికి అంశతో వాలి, సూర్యుని అంశతో సుగ్రీవుడు, బృహస్పతి అంశతో తారుడు, కుబేరుడి అంశతో గంధమాదనుడు, అశ్విని దేవతల అంశతో మైందుడు, ద్వివిదుడు, అగ్ని అంశతో నీలుడు, వాయువు అంశతో హనుమంతుడు, పర్జన్యుడికి శంభుడు, వరుణుడికి సుషేణుడు జన్మించారు. దేవతలు ఇలా సృష్టించడం చూసి ఋషులు మేము కూడా సృష్టిస్తాం అని కొన్ని కోట్ల కోట్ల వానరుల్ని సృష్టించారు.
ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.